ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు సాయినాథుడు అంటే ఇష్టమున్న వాళ్ళు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, మనల్ని భగవంతుడు ఎలా సృష్టించాడో అలానే తృప్తిగా ఉండాలి. బెదిరించటం వల్ల ప్రయోజనం లేదు, అది మంచిది కాదు. మనం ఎందుకు బెదిరించడం? భగవంతుడు ఉన్నాడు కదా వాళ్ళ తప్పులను చూడడానికి. అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. వారెంతో శక్తివంతులు. ఇతర దోషాలను గురించి మాట్లాడటం కానీ మాటలు వినడం కానీ మంచిది కాదు. ఎవరి చేసిన కర్మఫలం వాళ్ళే అనుభవించక తప్పదు. వాళ్ళు నా దర్శనానికి వచ్చారా బిడ్డ, నేను మీకు రుణపడి ఉన్నాను. నాకు కావాల్సింది నిష్ఠ, సబురి. నువ్వు వాటిని సమర్పించలేదో నీ భక్తి నిశ్చలం కాలేదు. నీవు నన్ను దృఢంగా అంటుపెట్టుకొని ఉంటే నేను నీ వెంటే ఉంటాను. ఏ భయాలు మనసులో పెట్టుకోకు, నా వద్దకురా. అనుభవించాల్సిన కర్మనంతా అనుభవించి తీరాలి బిడ్డ. అనుభవించవలసిన కర్మ పూర్తి కాకపోతే మరోసారి జన్మించవలసి వస్తుంది. అందువల్ల ఈ కష్టాన్ని ఓర్చుకో, ఆత్మహత్య చేసుకోకు. నీ పాపాలన్నీ తొలగిపోతాయి. నీతో నేనున్నాను. నీ కష్టాలను తగ్గించి నిన్ను ముందుకు తీసుకెళ్ళడానికి నేనున్నానమ్మా. నన్ను నమ్మి నన్ను దర్శించు, నేను నీతో ఉన్నాను. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.